మంత్లీ దాదాపు one fifty to two hundred seeders only counter sale ఉంటుంది మనకి.
Only
Only four stroke ఉన్నాయి, టూ స్ట్రోక్ ఉన్నాయి, సైడ్ ప్యాక్ ఉంది, బ్యాక్ ప్యాక్ ఉంది.
ఓకే.
ఇవి కూడా వీటికి ఇంజన్ కూడా మనం సిక్స్ సిక్స్ మంత్స్ వ్యారంటీ ఇస్తున్నాం.
పైసలు వేస్తే పంపిస్తారని నమ్మకం ఏంది, అసలు అష్యూరెన్స్ ఏంది? నమస్తే, హాయ్, హలో మిత్రమా, నేను మీ సురేష్. సో ప్రజెంట్ మనం ఎక్కడ ఉన్నామంటే అనంతపూర్ జిల్లాలో ఉన్నామండి, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రము. ఎస్పెషల్లీ మనం ఈ రోజు ఈ షోరూంలో బ్రాండ్కి సంబంధించిన ప్రతి ఒక్క చాప్ కట్టరు, పవర్ వీడర్లు ప్రతి ఒక్కటి మన కళ్ళ ముందు ఉన్నాయి. ఎప్పటి నుంచి సర్వీస్ అందిస్తున్నారు, ప్రస్తుతం ఈ ఉన్న లొకేషన్ ఎక్కడ అనే పూర్తి వివరాలు కూడా మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం మిత్రమా. సో అన్నగారు నమస్తే.
నమస్తే అన్న, రైతన్నలకి నమస్కారము.
ఒక్కసారి మీ పేరు, మీ ప్రాంతం యొక్క లొకేషన్ చెప్పండి, ఎగ్జాక్ట్ లొకేషన్.
మా పేరు వినోద్ కుమార్, మాది కిసాన్ అగ్రిటెక్ అని చెప్పేసి ఫర్మ్ ఉంది. ఆర్టీసీ బస్ స్టాండ్ రోడ్డు నుండి కొంచెం ముందుకి గుత్తి రోడ్డుకి వెళ్ళగా వెళ్ళే దారిలో ఆ దివాకర బస్ స్టాప్ ఉంది. దాని పక్కనే రాజహంస గెస్ట్ హౌస్కి ఆపోజిట్లో కిసాన్ అగ్రిటెక్ అని చెప్పేసి మనది ఫర్మ్ అయితే ఉందండి. మేము ఈ ఫీల్డ్లో వచ్చేసి ఎయిటీన్ ఇయర్స్ ఎక్స్పీరియన్స్. మేము స్టార్ట్ చేసి టెన్ ఇయర్స్ అవుతుంది ఫర్మ్ స్టార్ట్ చేసి.
పది సంవత్సరాలు.
పది సంవత్సరాలు ఫర్మ్ స్టార్ట్ చేసాము.
ఆల్మోస్ట్ ఆల్ తెలంగాణ ఆంధ్రలో నేను విజిట్ చేసినంత వరకు ఈ గజ అనేది స్టార్ట్ చేయడం మీరే మొదటిసారి అని నేను అనుకుంటున్నాను.
అవును.
అది స్టార్ట్ చేయడానికి గల కారణం ఏంది అసలు?
ఆ, Gaja high tech agro start చేయడానికి కారణము మెయిన్ చిన్న రైతు నుండి పెద్ద రైతుకు ఉపయోగపడే మిషనరీ ఉంది, అందుబాటు ధరలో ఉన్నాయి, మంచి క్వాలిటీలో దొరుకుతుంది, కంప్లైంట్ ఏం లేదు.
ఓకే.
నేను అలాగే త్రీ ఇయర్స్ నుండి ఇది రన్ చేస్తా అంటే అన్ని ప్రొడక్ట్స్ ఉన్నాయి, ఒక షోరూమ్ మాదిరి ఉంటే బాగుంటుంది, ఒక సర్వీస్ సెక్షన్ ఉంటే బాగుంటుంది అని చెప్పి అనిపించేసి రీసెంట్గా స్టార్ట్ చేయడం జరిగింది.
ఓకే. ఆహా. ఇప్పుడు చాలా మంది రైతులు విజిట్ చేస్తున్నారా, ఎట్లుంది రెస్పాన్స్?
వస్తున్న రెస్పాన్స్ బాగానే ఉంది.
ఆహా.
ఆ, చుట్టుపక్కల దగ్గర కూడా ఇచ్చాము, చాలా మందికి ఇచ్చాము, ఇంకా బయట ఊర్లకు కూడా పంపిస్తున్నాము కాల్స్ ద్వారా.
ఇచ్చారు. ఆహా. ఇప్పుడు బాగా సీజన్ ఇప్పుడు ఏం నడుస్తుంది ఇక్కడ?
మాకి చాపటర్స్ బాగా ఎక్కువ నడుస్తుంది.
చాపటర్స్
చాపటర్స్ ఫైవ్ బ్లేడు చాలా బాగా నడుస్తుంది రన్నింగ్. అలాగే మొ- మొక్కజొన్న విత్తుకోవడానికి సీడర్లు బాగా నడుస్తుంది.
ఆహా. ఎస్పెషల్లీ మీ దగ్గర చాప్ కట్టర్స్ ఏమేమి మోడల్స్ ఉన్నాయి?
మా దగ్గర high speed chaff cutter five blade ఉంది, ఫోర్ బ్లేడ్ ఉంది. అలాగే మనకి సింగిల్ పీస్ అంటే ఇంటి కరెంట్ రన్ అయ్యే మోడల్ ఉంది, మనకి తోట దగ్గర కరెంటుతో రన్ అవ్వడానికి ఉంది, త్రీ పీస్ ఉంది, సింగిల్ పీస్ అవైలబిలిటీ ఉన్నాయి.
ఆహా. ఒకవేళ పవర్ సదుపాయం లేకుంటే ఇది ఇంజన్తో కూడా
ఆ ఇంజన్తో కూడా రన్ రన్నింగ్ చేసుకోవచ్చు, అవైలబిలిటీ ఉంటుంది.
ఒకసారి మీ డీటెయిల్ చెప్పండి ఒకసారి ఈ చాప్ కటర్ గురించి.
Gaja hitech agro five blade chaff cutter model వచ్చేసి జీజే త్రీ థౌజండ్ అని వస్తుంది. ఇది three H P motor capacity, five blade chain model వస్తుంది.
చైన్ మోడల్
చైన్ మోడల్ ఉంటుంది. అలాగే మనకు వచ్చేసి చూసుకున్నట్టయితే మోటారు రెండు వేల నూట ఎనభై ఆర్పిఎంతో మొదలవుతుంది. హండ్రెడ్ పర్సెంట్ కాపర్ వైండింగ్ ఉంటుంది.
ఓకే.
ఒక సంవత్సరము మనం వారంటీ ఇస్తున్నాం మోటార్కి.
వన్ ఇయర్ ఎక్కడైనా డెలివరీ?
వన్ ఇయర్ ఎక్కడికైనా డెలివరీ ఉంటుంది. ఫైవ్ బ్లేడ్ ఈ పొటాంజన్ బ్లేడ్ అని చెప్పేసి వస్తుంది.
ఓకే.
ఆ, మనకి దాదాపు blade four to five years easy life ఉంటుంది. టూ సైడ్ పదును ఉంటుంది. ఓ సైడ్ మనకి ఏమైనా డ్యామేజ్ అయినా కూడా ఇంకో సైడ్ తీసుకోవచ్చు, ఫిట్టింగ్ చేసుకోవచ్చు.
ఆహా.
Heavy gear model gear box వస్తుంది.
ఓకే.
సో చూసుకోవచ్చు, మోటార్ కూడా త్రీ హెచ్పి అండి.
త్రీ హెచ్పి మోటార్ వస్తుంది.
Copper winding,
Copper winding, hundred percent copper winding, one year motor warranty, motor warranty, piece to piece వస్తుంది.
one one year motor and piece to piece warranty. దీంట్లో పచ్చిగడ్డి, వరిగడ్డి ఇట్లా మిక్స్ చేసుకుంటే పట్
పచ్చిగడ్డి, ఒట్టిగడ్డి. అలాగే మనకి ఇప్పుడు చాలామంది రైతులు చినకట్టి బాగా ఎక్కువ వచ్చేసింది కాబట్టి ఆ చినకట్టి కూడా ఆడించుకుంటే అనువైన మోడల్
సార్. అట్నే దీని గురించి చెప్పండి ఒకసారి.
ఇది. అలాగే మనకి గజ హైటెక్ ఆగ్రోలో ఫోర్ బ్లేడ్ మోడల్తో స్టార్ట్ అవుతుంది. సేమ్ మోటార్ వస్తుంది, three H P motor, copper winding ఉంటుంది.
ఆహా, ఓకే
అలాగే ఇక్కడ ఏమవుతుందంటే ఫోర్ బ్లేడ్ వస్తుంది, ఫోర్ బ్లేడ్ వస్తుంది.
ఓకే.
ఇక్కడ రోలర్స్ అనేది మారుతుంది, ఫైవ్ బ్లేడ్కి ఫోర్ బ్లేడ్కి రోలర్ మారుతుంది. మీరు చూసినట్టయితే
ఆహా, ఫైవ్ బ్లేడ్కి ఫోర్.
బ్లేడ్ ఒకటే కాదు తేడాను, రోలరు మారుతుంది, బాడీ స్ట్రక్చరు మారుతుంది, బేరింగ్ సిస్టమ్ మారుతుంది, గేర్ వీల్స్ మారుతాయి, హెవీ మోడల్ వస్తుంది.
ఆహా, ఓకే. ఇప్పుడు దీన్ని కూడా three H P motor,
ఆ three H P motor, copper winding. ఈ ఫోర్ బ్లేడ్కి కూడా మనకి వ్యారంటీ వస్తుంది, One year warranty వస్తుంది.
one year warranty. ఆహా,
కిసాన్ అని చెప్పేసి ఇది ఇది కూడా ఫోర్ బ్లేడ్లో వస్తుంది, same
ఆహా, same
four blade three H P motor, copper winding ఉంటుంది. వీటికి కూడా మేము వన్ ఇయర్ వ్యారంటీ వస్తుంది.
one year warranty. Sir ఇప్పుడు దూర ప్రాంతాల నుంచి రైతు నమ్మి మీకు పైసలు వేస్తే పంపిస్తారని నమ్మకం ఏంది అసలు, అష్యూరెన్స్ ఏంది?
మాది హండ్రెడ్ పర్సెంట్ జెన్యున్ ప్రోడక్ట్ ఉంటుంది, జెన్యున్. మాది కరెంట్ అకౌంట్ ఉంటుంది, కంపెనీకి సంబంధించిన కరెంట్ అకౌంట్ ఉంటుంది. వాటికే డబ్బులు వేయండి, ఏ ఫోన్పేకి మాకేమొద్దు, కరెంట్ అకౌంట్కి సంబంధించిన అకౌంట్కే డబ్బులు వేయండి. ఎందుకంటే మీకు లీగల్గా ఎప్పుడన్నా కానీ మేము ఒకవేళ మీకు ఏదైనా హ్యాండ్ ఇచ్చినా, ఒకవేళ ఏదైనా జరిగినా కూడా సమస్య, మీరు మనకు కంప్లైంట్ కానీ ఏదైనా రైజ్ చేసుకోవడానికి ఉంటుంది. అలాగే మాది ఇప్పుడుది కాదు సంస్థ, మాది దాదాపు టెన్ ఇయర్స్ మేమే ఓన్గా స్టార్ట్ చేసాం కాబట్టి మాది ఇంకా ఇక్కడ శివశంకర్ కిసాన్ అగ్రోటెక్, శివసాయి అగ్రోటెక్ కూడా మావే ఫార్మ్స్ ఉన్నాయి. అంత పెద్ద సంస్థ మాది. అటువంటప్పుడు మేము మోసం చేయాల్సిన అవసరం రాదు. హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీతో మేము డెలివరీ చేయగలం.
దగ్
ఫిఫ్టీన్ పర్సెంట్ అడ్వాన్స్ అమౌంట్ పంపించినా కూడా మేము డెలివరీ అక్కడికి వచ్చిన తర్వాత మిషన్ తీసుకోవచ్చు. చుట్టుపక్కల అనంతపురం చుట్టుపక్కల కానీ, కర్నూలు కానీ, చిత్తూరు కానీ, ఇక్కడ కడప సైడ్ కానీ చాలామంది రైతులు వస్తుంటారు. ఇంకా మీరు కూడా వచ్చి రా వచ్చి చూడొచ్చు. అలాగే మనకి గుంటకల్లు కానీ, గుత్తి కానీ, కళ్యాణదుర్గము, రాయదుర్గము, ఇటు తిరుపతి సైడ్ కోడూరు, కడప, రాజంపేట, నందికొట్కూరు కానీ, ఇట్లా కర్నూలు దగ్గర నంద్యాల కానీ, ఇట్లా చాలామంది రైతులు వస్తుంటారు.
ఆహా.
విజిట్ చేసి దగ్గరుండి తీసుకొని కూడా పోతున్నారు.
సో ఎస్పెషల్లీ అన్నగారు ఏం చెప్తున్నారంటే మీరు దగ్గరలో ఉంటే ఒకసారి మా షోరూమ్ని విజిట్ చేయమని చెప్తున్నారు. చూసుకోవచ్చు మొత్తం ఇక్కడ ఏమేమి పరికరాలు ఉన్నాయి, ఏమున్నాయి. సార్ మీరు ఇక్కడికి వస్తే అగ్రికల్చర్ సంబంధించిన ప్రతి ఒక్క పరికరాలు కూడా మీకు అందుబాటులో ఉంటాయి అనే విషయాన్ని కూడా మాకు చెప్పడం జరుగుతుంది. ఇప్పుడు చాప్ కట్టర్ల విషయానికి వస్తే ప్రైస్ రేంజ్ అనేది అసలు ఏ విధంగా ఉంది?
ప్రైస్ మా దగ్గర వచ్చేసి ట్వంటీ థౌజండ్ నుండి ఇరవై ఐదు వేలు, ఇరవై ఎనిమిది వేల వరకు అవైలబిలిటీ ఉంది.
ఇప్పుడు
ఒక్కో మోడల్ ఒక్కో విధంగా ఉంటుంది.
ఇప్పుడు దానికి సంబంధించిన బిల్లు కూడా మీరు అందిస్తారు.
ఆ బిల్లు ఒరిజినల్ బిల్లు ఉంటుంది. ఆ దానిపైన బిల్లు పైన కూడా ఇస్తాం. మోటారు ఎన్ని రోజులు వ్యారంటీ ఉంటుంది, ఎన్ని నెలలు వ్యారంటీ ఇస్తున్నాం అనేది క్లియర్గా మెన్షన్ చేసి ఇస్తున్నాం.
ఓకే, పవర్ వీడర్ విషయానికి వస్తే ఎట్లా దీని గురించి ఇప్పుడు?
దీంట్లో ఏమైనా వ్యారంటీ ఇస్తున్నారా? ఇట్లా దీని వర్కింగ్ కండిషన్ ఏ విధంగా ఉంటుంది? ఇంతమందికి ఇక్కడ రైతులకు ఏమైనా ఇచ్చారా?
ఇచ్చాం. ఇది seven H P Gaja seven H P four zero one మోడల్లో వస్తుంది మనకి.
ఓకే.
మనకి దాదాపు ఫోర్ సెట్ బ్లేడ్ సెట్ వస్తుంది.
ఓకే.
థర్టీ టూ బ్లేడ్తో వస్తుంది. సెవెన్ హెచ్పి ఇంజను, అలాగే హెవీ మోడల్ ఉంటుంది. మనకి వన్ ఇయర్ ఇంజన్ వ్యారంటీ వస్తుంది.
One year.
One year. మన సపోజ్ ఏమన్నా మ్యానుఫ్యాక్చరింగ్ ఫాల్ట్ డిఫాల్ట్ అయ్యి ఏదన్నా బోర్ కానీ పిస్టన్ క్రాంక్ షాఫ్ట్ ఏమైనా డ్యామేజ్ అయినా కూడా మేము అనేది రీప్లేస్మెంట్ చేపించి ఇస్తాం.
ఆహా.
ఇక్కడ మనకి కళ్యాణ కనగానపల్లి దగ్గర ఒక ఫార్మర్కి ఇచ్చాము. రీసెంట్గా ఆత్మకూరుకి ఇచ్చాము, రాయదుర్గం దగ్గర ఇచ్చాము.
ఆహా, ఓకే.
రెస్పాన్స్ బాగుంది.
వర్కింగ్ విషయానికి వస్తే ఎట్లుంటుంది ఇది?
Hundred percent no vibration, easy operate చేయగలరు.
గేర్ విషయానికి వస్తే రెండు ఉంటాయి, ఒకటి
రెండు గేర్లు వస్తుంది, ఒకటి న్యూట, మొత్తం మూడు గేర్లు ఉంటాయి.
ఓకే.
ఫ్రంట్కు టూ వస్తాయి, బ్యాక్ సైడ్ రివర్స్కు ఒకటి ఉంటుంది.
రివర్స్కి ఒకటి ఉంటుంది. పెట్రోల్ మామూలు ఎంత పడుతుండొచ్చు?
త్రీ లీటర్ కెపాసిటీతో పెట్రోల్ వస్తుంది ట్యాంక్.
ఆహా.
అప్పుడు దీంట్లో మెయింటెనెన్స్ ఏమంటే మేజర్గా చాలా మంది రైతులు ఎయిర్ ఫిల్టర్ క్లీన్ చేసుకుంటా అంటే లైఫ్ ఉంటుంది.
దీంట్లో డీజిల్ కూడా ఉంటాయా?
డీజిల్ పవర్ వీడర్ కూడా ఉంది. ఇక్కడ మనకి చూసుకున్నట్టయితే గజా సెవెన్ హెచ్పిలో డీజిల్ ఉంది, సెవెన్ హెచ్పి ఉంది, డీజిల్లో నైన్ హెచ్పి కూడా ఉంది.
ఆహా. ఓకే. ఆహా.
అలాగే బ్యాక్ రోటర్ ఉంది, మనకి వరి కోత మిషన్ కూడా ఉన్నాయి. అవి ఇంకా తొందరలో ఒక వన్ వీక్లో వస్తుంది మెటీరియల్.
ఆహా, ఓకే.
ప్రజెంట్ రీసెంట్గా ఓపెన్ చేసాం కాబట్టి ఆర్డర్ పెట్టాము, వస్తున్నాయి. ఇప్పుడు మనకి ఎక్కువ అనంతపూర్లో రన్నింగ్ అంటే డీజిల్ సెవెన్ హెచ్పి బండ్లు బాగా సేల్ అవుతున్నాయి.
ఆహా, ఓకే. సేమ్ దీని వర్కింగ్ విషయానికి వస్తే ఎట్లుంటాయి మామూలుగా?
ఇది సేమ్ వచ్చేసి మనకి ఫోర్ సెట్ బ్లేడ్ వస్తుంది.
ఆహా.
మొత్తం అయితే మనకి three four feet blade width వస్తుంది. డీజిల్ ట్యాంక్ వచ్చేసి మనకి త్రీ లీటర్తో వస్తుంది.
ఆహా.
అలాగే మెయింటెనెన్స్ కూడా జీరో మెయింటెనెన్స్.
ఇప్పుడు చాలామంది ఏంటంటే ఈ డీజిల్ విషయానికి వస్తే అది కొంచెం వైబ్రేషన్ కూడా ఉంటుందని చెప్తున్నారు కదా.
ఎందుకంటే డీజిల్ విషయానికి వస్తే వైబ్రేషన్ ఎందుకు వస్తుందంటే ఇంజన్లో కానీ మిషనరీలో కానీ హెవీ మెటీరియల్ ఉన్నప్పుడు వెయిట్ ఇంజన్లో కానీ గేర్ బాక్స్ కానీ వెయిట్ ఉన్నప్పుడు ఆటోమేటిక్గా వైబ్రేషన్ అనేది తగ్గుతుంది.
ఆహా, ఓకే.
వెయిట్ లేనివి లోకల్ మెటీరియల్ వచ్చేటివి అయితే వెయిట్ లెస్ ఉంటాయి కాబట్టి అది మనకి ఏమవుతుందంటే గ్రిప్ ఉండదు అనమాట బండి. గ్రిప్ లేనప్పుడు ఏమవుతుందంటే అవి వైబ్రేషన్ కానీ అదరడం కానీ జరుగుతుంది.
ఆహా, ఓకే. ఇప్పుడు ఇవన్నీ క్లచ్ ఫ్రీ మోడలా లేకుంటే with
Clutch free model, all models అన్ని క్లచ్ ఫ్రీనే.
ఇది తెలంగాణ ఆంధ్ర కూడా డెలివరీ సదుపాయం ఉందా?
తెలంగాణ ఆంధ్ర డెలివరీ ఉంది. అలాగే మాకు తమిళనాడు బార్డర్ వరకు కూడా వెళ్తున్నాయి.
ఆహా, ఓకే.
తమిళనాడు బార్డర్ ఇస్తున్నాము, ఇక్కడ కర్ణాటక బార్డర్ ఇస్తున్నాము.
రైతు కెమెరా రైతు కెమెరా డెమో చూపిస్తారా మీరు?
ఆ డెమో చూపిస్తాం. పవర్ వీడర్కి అయితే కంపల్సరీగా డెమో అరేంజ్ చేస్తున్నాం.
ఆహా. ఏమన్నా వ్యారంటీ ఇస్తున్నారా?
ఆ వ్యారంటీ డీజిల్ ఇంజన్కి వచ్చేసి వన్ ఇయర్ వస్తుంది.
వన్ ఇయర్ వస్తుంది.
అలాగే మనకి ఇంకోటి ఉంది, జర్మన్ మోడల్ అని చెప్పేసి జీటీ సెవెన్ అని చెప్పేసి మనకి ఈ మోడల్ వస్తుంది.
ఓకే. ఓకే.
ప్రొఫార్మా అని చెప్పేసి ప్రొఫార్మా, ఇది హెవీగా ఉంటుంది. వీటికి మాత్రము టూ ఇయర్స్ ఇంజన్ వ్యారంటీ వస్తుంది.
Two years.
Two years engine warranty ఇస్తున్నాం. ఇది వైబ్రేషన్ కూడా చాలా తక్కువ ఉంటుంది.
ఓకే.
వైబ్రేషన్ తక్కువ ఉంటుంది, మైలేజ్ కన్సంప్షన్ ఉంటుంది, కల్టివేషన్ కూడా ఈజీగా ఉంటుంది.
మరి వీటి ప్రైస్ విషయానికి వస్తే ఎంత ఉన్నాయి మామూలుగా?
మనకి గజాలో స్టార్టింగ్ వచ్చేసి మనకి ఫార్టీ థర్టీ ఎయిట్ థౌజండ్ నుండి స్టార్టింగ్ ఉన్నాయి.
ఓకే.
థర్టీ ఎయిట్ నుండి మన దగ్గర పెట్రోల్లో ఫిఫ్టీ ఫైవ్ థౌజండ్ వరకు ప్రైస్ ఉన్నాయి.
వాటి యొక్క క్వాలిటీ మోడల్ బట్టి ప్రైస్
మోడల్ బట్టి వాళ్ళ రిక్వైర్మెంట్ బట్టి. ఇప్పుడు చిన్న రైతు అనుకోండి, వారికి ఒకటింటి ఐదు ఎకరాలు ఉండే ఫార్మర్కి అయితే మనం చూసి తక్కువ రేట్లోనే కొంచెం బెటర్ ఆప్షన్లో ఇచ్చేస్తున్నాం.
ఓకే.
ఒక థర్టీ ఎయిట్ ఫార్టీ థౌసండ్లో ఇచ్చేస్తాం. అలాగే కొంచెం ఐదు ఎకరాల పైన ఉండే పెద్ద రైతులకి అందరికీ హెవీ మోడల్ చూపిస్తున్నాం. డీజిల్ కానీ పెట్రోల్ కానీ హెవీ మోడల్ ఇస్తున్నాం.
ఇప్పుడు నార్మల్ ఇప్పుడు ఇంకా ఇవే కాకుండా ఏమేమి ఉన్నాయి మీ దగ్గర?
మన దగ్గర చూసినట్టయితే బ్రష్ కట్టర్స్ ఉన్నాయి.
ఓకే.
ఫోర్ స్ట్రోక్ ఉన్నాయి, టూ స్ట్రోక్ ఉన్నాయి, సైడ్ ప్యాక్ ఉంది, బ్యాక్ ప్యాక్ ఉంది.
ఓకే.
ఇవి కూడా వీటికి ఇంజన్ కూడా మనం సిక్స్ సిక్స్ మంత్స్ వ్యారంటీ ఇస్తున్నాం. ఇంజన్ ఎక్కడ ఇవ్వలేదు, ఒక గజా కంపెనీ మాత్రం సిక్స్ మంత్స్ వ్యారంటీ ఇస్తుంది.
ఓకే. Six months
six months warranty ఇస్తుంది. అలాగే మన దగ్గర సీడర్స్ ఉన్నాయి.
Seeders
manual seeder, double seeder ఉంది.
ఓకే.
సింగల్ ఉంది.
సింగల్ ఉంది.
సింగల్ ఉంది.
ఇప్పుడు చాలా మంది కూడా ఈ మక్కా విత్తనాలు వేయడానికి కూడా చాలా మంది యూజ్ చేస్తున్నారు రైతులు.
మాకు మంత్లీ దాదాపు one fifty to two hundred seeders only counter sale ఉంటుంది మాకు.
Only
only counter sale ఉంటుంది. అలాగే ఇక్కడ చూసుకున్నట్టయితే మనకి పోర్టబుల్ స్ప్రేయర్స్ ఉన్నాయి. కిందన పెట్టి ఓ చోట కిందన పెట్టేసి ఓ రెండు వందల లీటర్లు కానీ ఐదు వందల లీటర్లు డ్రమ్ములకి ఫుట్బాల్ వేసుకుని వంద మీటర్లు కెపాసిటీ కలగా పవర్ పవర్ స్ప్రేయర్ కూడా ఉన్నాయి. అలాగే ఇంజన్ మోటెడ్ ఉంది. పెద్ద రైతులకైతే సిక్స్ పాయింట్ ఫైవ్ హెచ్పిలో ట్వంటీ టూ పంపు ఉంది. అలాగే థర్టీ పంపుతో కూడా వస్తుంది.
ఓకే.
ఇంకా వచ్చేసి మనకి కపుల్డ్ మోడల్ అని చెప్పేసి గేరు అంటే బెల్ట్. ఇప్పుడు చాలా మందికి ఏమైందంటే బెల్ట్ లూజ్ అయినప్పుడు అంతా ప్రాబ్లం అవుతుంటుంది. అలాంటప్పుడు అలాంటి సమస్య లేకోకుండా కపుల్డ్ మోడల్ అని చెప్పేసి గజ వాళ్ళు కొత్తగా తీసుకురావడం జరిగింది. ఈ మోడల్ థర్టీ పంపుతో వస్తుంది, మెయింటెనెన్స్ ఫ్రీ.
ఓకే. ఫ్రీ.
అలాగే మనకి బ్యాటరీ స్పేర్ ఉంది. ఇది వచ్చేసి బ్యాటరీ స్పేర్ మనకి పన్నెండు పద్నాలుగు వస్తుంది, ఇంకా పన్నెండు పదహారు ఉంది. అలాగే ఫోర్ స్ట్రోక్లో మనకి ఐదు రకాల స్ప్రేయర్స్ ఉన్నాయి.
ఓకే.
హోండా మోడల్ ఉంది, అలాగే థర్టీ నైన్ మోడల్ ఉన్నాయి, వాటర్ పంప్స్ ఉన్నాయి.
మామూలుగా వీటి విషయానికి వస్తే ప్రైస్ రేంజ్ అంటే మామూలుగా ఎట్లుంటాయి వీటి విషయం? స్ప్రే స్ప్రేలు ఉన్నాయి, ఇవన్నీ ఉన్నాయి కదా.
స్ప్రేయర్ మన దగ్గర స్టార్టింగ్ టెన్ థౌజండ్ నుండి అబోవ్ ఉంటుంది. ఎందుకంటే మనము ఎనిమిది వేలు తొమ్మిది వేలు ప్రైస్ వాళ్ళకి లో క్వాలిటీ తెప్పించి ఇచ్చేది ఉండదు. మా దగ్గర ఒక ఐదు వందలు వెయ్యి రూపాయలు కాస్ట్ ఉన్నా కూడా ఒరిజినాలిటీ ఉంటుంది.
ఓకే.
హండ్రెడ్ పర్సెంట్ మీకు సాటిస్ఫై ఉంటుంది వర్కింగ్ విషయంలో. వీటికి కూడా అంతే, ఇంజన్కి మనము సిక్స్ మంత్స్ ఏ ఇంజన్కైనా కూడా సిక్స్ మంత్స్ స్ప్రేయింగ్ సిస్టమ్కి వచ్చేసి సిక్స్ మంత్స్ ఇంజన్ వ్యారంటీ ఇస్తున్నాం. ఒకవేళ కార్బొరేటర్ లేకుండా మిగతా అనదర్ ఇంజన్ ఏమన్నా ఫెయిల్యూర్ అయినా కూడా కొత్త ఇంజన్ రీప్లేస్మెంట్ చేయడం కానీ, బోరు పిషన్ ఏమైనా డ్యామేజ్ అయినా కూడా చేస్తున్నాం.
సో చూసుకోవచ్చు, వాటి యొక్క క్వాలిటీని బట్టి ప్రైజెస్ ఉన్నాయని చెప్తున్నారు. అగ్రికల్చర్ సంబంధించిన ప్రతి ఒక్క పరికరాలు కూడా అందుబాటులో ఉన్నాయని చెప్తున్నారు. తెలంగాణ, ఆంధ్ర ఎక్కడికైనా transport, near by transport availability ఉందని చెప్తున్నారు. ప్రజెంట్ ఏం యూజ్ చేస్తున్నారు? ఆర్టీసీయా లేకుంటే నవత?
ఆర్టీసీ ఉంది, నవత ఉంది, విఆర్ఎల్ ఉంది, any cargo. Hanuman transport, local transport అయితే హనుమాన్ ట్రాన్స్పోర్ట్ ఈజీ ఆప్షన్, జాగ్రత్తగా తీసుకెళ్తారు. వన్ డేలో డెలివరీ అయిపోతుంది.
వన్ డేలో
ఈవినింగ్ బుక్ చేసుకున్నారంటే ఆల్రెడీ మార్నింగ్ టెన్ కల్లా ఈ చుట్టుపక్కల రైతులకు అందరికీ మండలాల వైజ్గా వెళ్ళిపోతుంది.
సో చూసుకోవచ్చు, అగ్రికల్చర్ సంబంధించిన ప్రతి ఒక్క పరికరాలు కూడా అందుబాటులో ఉన్నాయని చెప్తున్నారు. వాటి యొక్క క్వాలిటీని బట్టి ప్రైజెస్ ఉన్నాయని చెప్తున్నారు. వారంటీ కూడా రైతుకు వీళ్ళు బిల్తోని కూడా అందిస్తామని చెప్తున్నారు. సో మీకు ఏమైనా వివరాలు కావాలన్నా కూడా స్క్రీన్ పైన నెంబర్ ఉంటే సంప్రదించవచ్చు. బ్రదర్ నమస్తే అండి.
నమస్తే అండి.
మీ పేరు?
మా పేరు కృష్ణమూర్తి అండి.
ఎక్కడ మీది?
మాది ఊరుకొండ నేటివ్ ప్లేస్, అనంతపురం జిల్లానే ఊరుకొండ మాది.
అనంతపూర్ జిల్లా కింద. ఇంతకుముందుకు వచ్చారా ఈ షోరూమ్కి?
ఇంతకుముందు ఇదే ఫస్ట్ టైం వచ్చామండి.
ఆహా.
మా చాలా మంది మా సైడ్ చాలా మంది ఇదే రెఫర్ చేశారు.
అంటే గజానా?
గజా రెఫర్ చేశారు. అందులో చేసి అనంతపూర్లో ఇక్కడ మనకి అన్న ఇక్కడ బాగుంది అని చెప్పారు.
అంటే మామూలుగా వర్కింగ్ కండిషన్ ఎట్లుంది మీరు చూసిన దగ్గర?
వర్కింగ్ కండిషన్ బాగుందని చెప్పారండి.
ఇప్పుడు మీరు బర్రెలకు తీసుకెళ్తున్నా ఆవులక ఎట్లా?
మేము పొట్టేల ఫామ్ పెట్టామండి.
పొట్టేల ఫామ్ పెట్టారా? ఎన్ని ఉన్నాయి షీప్స్?
మా దగ్గర ప్రస్తుతానికి ఇప్పుడు ఎనభై ఉన్నాయండి.
ఎనభై ఏమేం గడ్డి ఉంది మీ దగ్గర?
ఎనభై. మా దగ్గర సూపర్ నేపియర్ ఉందండి, సపరేట్ గ్రాస్ కటింగ్ ఉంది అది, మరి అవిశాఖ అని చెప్పి సపరేట్ ఉన్నాయండి.
ఓకే.
వాటి కోసము ఇప్పుడు మామూలుగా చేతితో కొట్టాలంటే చాలా రిఫర్ ఇది అవుతుంది, రిస్క్ అవుతుంది. అందుకోసం చాలా మంది చేసి చాప్ కట్టర్ ఇచ్చని చెప్పారు. అందులో ఏం చేసి గజా కంపెనీ బాగుందని చెప్పారు. అందులో ఆంధ్రప్రదేశ్ చేసి పలానా చోటుకి వెళ్తే అన్న ఉంటారు, అక్కడ చూడండి బాగుంది, ఆయన కూడా చాలా గ్యారంటీ వారంటీ ఇస్తారు, మనకి ఏమైనా ప్రాబ్లం వచ్చినా కానీ ఆయన చూసుకుంటారు, ఏమైనా సర్వీస్ ఉన్నా కానీ వాళ్ళే దగ్గరుండి చేయించిపోతారు అని చెప్పారు. అందుకే మేము ఆ ఉద్దేశంతో ఇక్కడికి వచ్చాము, దీన్ని తీసుకున్నాము ప్రెజెంట్ అయితే ఇప్పుడు ప్రస్తుతానికి.
ఇప్పుడు ఇంతకుముందు మీరు చూసిన దగ్గర గ్రాస్ అనేది మంచిగా కట్ చేస్తుందా అండి?
గ్రాస్ కట్ చేశారండి.
కట్ చేసి మొత్తం చిన్న చిన్న ముక్కలు
చిన్న చిన్న ముక్కలు ఇట్లా హాఫ్ ఇంచు వన్ ఇంచు అట్లా మనకు అడ్జస్ట్మెంటబుల్ తీసుకునే ఉందండి దీంట్లోనే.
అంటే కొత్తగా స్టార్ట్ చేశారు మీరు?
కొత్తగా స్టార్ట్ చేసామండి.
ఆహా, ఎట్లుంది ఇప్పుడు ప్రస్తుతం అంతా ఓకేనా అండి?
ప్రస్తుతం బాగా బాగానే ఉందండి.